Andhariki namaste andi, welcome back to our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని చేసుకోలేకుండా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే రేపు మార్నింగ్ మేము దేవునికి వెళ్తున్నాం అనమాట. ఉరుకుంద ఈరన్న స్వామికి వెళ్తున్నాము. ఉరుకుంద అంటే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఆదోని అటు సైడ్గా ఉంటుందన్నమాట. ఉరుకుందు అనే విలేజ్, అక్కడ స్వామివారు ఉంటారు. చాలా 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 వెరీ పవర్ఫుల్ దేవుడు అనమాట. అక్కడికి వెళ్తున్నాము. దానికోసం నేను ఈరోజు అయితే అన్ని పూజకు ఏమేమి తీసుకువెళ్ళాలి అనేటివన్నీ కూడా రెడీ చేస్తున్నాను. ఇంకా తీసుకువెళ్ళడానికి క్యారియరు అవన్నీ ఫుడ్ అనమాట అన్నీ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తాము మేము. చూపిస్తాను రండి ఏమేమి చేస్తున్నాను అనేటివి. ఇక్కడ చూడండి, ఇవన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. టెంకాయ అన్ని పసుపు కుంకుమ అన్నీ ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. ఇవన్నీ దేవునికి అన్నీ ముడుపుకు కట్టి పెడుతున్నాను అన్నీ రెడీగా. ఇంకా అన్ని బ్యాగ్స్ చూడండి, అన్ని బ్యాగ్స్ అన్ని చిందరవందరగా పడేసి పెట్టాము. ఇంకా అన్నీ రెడీగా చేస్తున్నాను, అన్నీ ఏమేమి తీసుకువెళ్ళాలి అనేటివి. ఇంకొక సైడ్ ఏమో అన్నీ ఇంకా గొడుగు తీసుకెళ్ళాలి, ఇంకా బ్యాగ్స్ ఇంకా అక్కడ కింద వేసుకోవడానికి ఏమేమి కావాలి అనేటివన్నీ సర్దుతూ ఉన్నాను చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి నా హ్యాండ్ బ్యాగు, ఇంకా అన్నీ ఇంకా బ్యాంగిల్స్, ఇంకా కావాల్సినవన్నీ ఇంకా పెట్టుకొని అన్ని టెంకాయలకు అన్నీ రెడీ చేసుకోవాలి. ఇంకా ముందుగా అయితే కారం పూరీలు ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం అయితే గోధుమ పిండి మొన్న ఇంతకుముందు వీడియోలో ఒకసారి చూపించానండి. గోధుమలు జొన్నలు అంతా నీట్ చేసి గిన్నెకి పిండి మిల్లుకు తీసుకువెళ్ళి పిండి పట్టించుకొని వచ్చి వాడుకుంటాము అని ఆ పిండి అనమాట. ఆ పిండి అంతా వేసేసి అది రెడీ చేశాను అనమాట. పిండిని అయితే పిండిలో కొద్దిగా ఉప్పు వేసి, సరిపోయినంత ఉప్పు వేసి, పచ్చిమిరపకాయల పేస్టు, అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర అవన్నీ కలిపి చేసిన పేస్టు బాగా ఎక్కువగా వేయాలన్నమాట. అవి వేసి ఆయిల్ ఏం వేయనవసరం లేదు, అన్నీ సరిపడా వేసేసి బాగా కలిపి అయితే కొద్ది కొద్దిగా నీళ్లు వేసి గట్టిగా ముద్దలాగా చేసి రెండు గంటల ముందు అయితే నానబెట్టాను అనమాట. ఇప్పుడు వాటిని చేస్తున్నాను. అది కూడా చేతికి నాకు పిండి కూడా ఉంది. నేను మధ్యలో వచ్చి వీడియో తీద్దామని వచ్చాను. ఆల్మోస్ట్ సగం వరకు అయ్యాయి అనమాట తిక్కేవి. చూపిస్తాను రండి. ఇప్పుడు కారం పూరీలు చేస్తున్నాను. చాలా సూపర్గా ఉంటాయి అనమాట అవి. అవి ఒట్టివే తినవచ్చు, లేకపోతే ఏదైనా కర్రీతో అని నూనె వంకాయ గుత్తి వంకాయ చేస్తాం కదండి, దాంతో కానీ దాంతో కూడా తినవచ్చు. మేమైతే ఇప్పుడు అవి కూడా చేయాలి. ఇంకా అవి తెల్లవారుజాము చేస్తాం అనమాట. తెల్లవారుజాము అంటే ఈరోజు సండే ఈరోజు ఆదివారము నైట్ పడుకున్నాక ఇంకా పన్నెండు గంటలకి లేస్తామన్నమాట. పన్నెండు గంటలకి లేచి త్వరగా అన్ని కసువులు బండలు అన్నీ నీట్ చేసుకొని అంతా రెడీ అయ్యి పూజ చేసుకొని స్నానం అన్నీ చేసుకొని పూజ చేసుకొని మళ్ళీ అప్పుడు వంట చేసుకొని రెడీ అయ్యి ఆరు గంటలకంతా వెళ్ళిపోవాలి అన్నమాట మేము. చూడండి, సగంలో వదిలిపెట్టొచ్చాను నేనైతే పనిని చేస్తున్నాను. చూడండి, పిండి ముద్ద అంతా రెడీ చేసి పెట్టుకున్నాను అండి. పూరీలు అయితే తిక్కేసాను ఆల్రెడీ, ఇంకా సగం కన్నా ఎక్కువే, సగం వరకు అయితే అయిపోయాయి. బాణల్లో నూనె కూడా రెడీగా పెట్టేశాను అనమాట ముందుగానే. నేను ఇది చపాతీలు తిక్కేటప్పుడైతే బియ్యపిండి వేసి తిక్కుతానండి. ఇది కూడా బియ్యపిండి నేను పిండి గిన్నెకి పట్టించుకొని వచ్చి రెడీ చేసుకున్న పిండి అనమాట. ఇది కూడా ఇలా పిండి గిన్నెలో విసిరి పట్టించుకొని వచ్చి విసిరించుకొని వచ్చిన పిండి అనమాట ఇది వాడేది అండి. పిండి బకెట్ ఇంతకుముందు వీడియో చూసారు కదండి పిండి. చూడండి, గోధుమ పిండి, గోధుమలు ప్యూర్ గోధుమలు తెచ్చి నీట్గా చేసి జల్లెడ పట్టి చెరిగి అంత రాళ్ళు పుల్లలు అన్నీ తీసేసి గిన్నెలో పట్టించుకొని వచ్చిన పిండి అనమాట. అయితే పిండి మిల్లు గిర్నీ అంటారు మా సైడ్ అయితే, గిర్నీ అంటాం ఎక్కువ మేమైతే. ఇది గోధుమ పిండి, ఇందులో వచ్చేసి జొన్న పిండి. జొన్న పిండి కూడా ఇంతకుముందు చూపించాను మీకు. ఇవి రెండు గిర్నీకి తీసుకొని వెళ్ళాలి అని రెండు బకెట్లు కూడా చూపించాను ఇంతకుముందు. ఇవి చూడండి, జొన్న పిండి, పిండి మిల్లులో ఆడించుకొని వచ్చిన పిండి ఇది. గోధుమ పిండి, జొన్న పిండి మేమైతే ఇలాగే వాడతాము. కిలోల ప్రకారం తెచ్చుకుంటాం. మూడు కేజీలు, ఐదు కేజీలు, నాలుగు కేజీలు అలా తెచ్చుకొని పిండిని అయితే గిన్నెలో పట్టించుకొని వస్తామన్నమాట. ఈ పిండితో చేస్తే చపాతీలు కానీ పూరీలు కానీ బాగా పొంగుతాయి, చాలా టేస్ట్గా ఉంటాయి, ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుందన్నమాట. షాప్లో తెచ్చిన పిండి గోధుమ పిండి వాడం మేము, ఎప్పుడో ఒకసారి వాడతాము, అవసరమైనప్పుడు ఒకటైతే. అర్జెంట్ ఉంది పిండి అయిపోయింది ఇంట్లో అన్నప్పుడు మాత్రమే అది వాడతాము.
నూనె రెడీగా వేసి ఉంచాను. ఇప్పుడు ఇంకా పూరీలు తిక్కాలి ఇంకా కొన్ని, అవన్నీ చూడండి ఇందులో కనిపిస్తుంది. అక్కడక్కడ పచ్చిమిరపకాయ, అల్లం, వెల్లిపాయలు, కొత్తిమీర అన్నీ ఉంటాయి దీంట్లోనే. ఇందులో చాలా టేస్ట్గా ఉంటుంది, కరకరలాడుతూ ఉంటుంది, బాగా పొంగుతుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఎక్కడికైనా ఇలా టూర్లకు కానీ ఇలా వెళ్ళేటప్పుడు క్యారెట్ తీసుకొని వెళ్ళేటప్పుడు ఇవి తీసుకొని వెళ్తే మన కర్రీ లేకున్నా కూడా నడుస్తుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా అమ్మాయి పూరీలు చేయ చేయమమ్మీ, కారం పూరీలు చేయమమ్మీ అని అడిగి అడుగుతుంది ఊరికి వెళ్ళడానికి అని చెప్తుంటే, అందుకే ఇవి చేస్తున్నాను నేనైతే, ఇవి చేస్తున్నాను. చపాతీ లేదనమాట, చపాతీ బదులు ఇవే చేస్తున్నాను. అందుకనే అన్నీ తిక్కాక మళ్ళీ వీడియో పెడదాం. ఆల్మోస్ట్ పూరీలు అన్నీ అయిపో వస్తున్నాయి. స్టవ్ కూడా అంటించేసాను.
అన్నీ అయిపోయాయి చూడండి తిక్కడం అయితే. స్టవ్ కూడా వెలిగించాను, ఆయిల్ కాగుతుంది స్టవ్ పైన. ఇప్పుడు వీటిని ఇక పూరీలు చక్కగా వేయించే వేయించాలి. పూరీలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో చూడండి, చూడండి ఎంత బాగా వచ్చాయో. నూనె పూరీలు వేయించేటప్పుడు ఎప్పుడో కానీ పూరీలు గోలేయాలంటే మంట ఫుల్ పెట్టాల్సి, అది ఆయిల్ బాగా కాగి ఉండాలి. పూరీలు బాగా తిక్కి పక్కన పెట్టేసేయాలి. టకటకామని ఫాస్ట్గా వేసేసి గోలేయాలి అంతే.
మనం వేసిన వెంటనే ఒక్కసారి ఇలా అనాలి, బాగా పొంగుతుంది అనమాట ఎప్పుడే కానీ పూరి అనేది. గ్యాప్ ఇచ్చాను కదండి నేను, అక్కడ నుంచి ఇక్కడ తెచ్చాను నా ఫోన్ను, అందుకని ఆయిల్ ఎక్కువ హీట్ ఎక్కిపోయింది, ఎర్రగా అయిపోయింది చూడండి. ఇదైతే అయినా సూపర్గా ఉంటుంది, కరకరలాడుతూ క్రిస్పీగా కారం కారంగా చాలా బాగుంటుంది ఇది. ఇది వేయగానే ఒక్కసారి ఇలా అన్నామంటే బాగా పొంగు వస్తుంది చూడండి. బయట పిల్లలు ఆడుకుంటున్నారు, కేకలు వేస్తున్నారు చూడండి. ఈరోజు సండే అనమాట, సండే కదా. కొద్ది ఒక్క నిమిషం అలా ఒక్క క్షణం పాటు అలా వదిలేసి ఇప్పుడు తర్వాత ఇలా వత్తామంటే చాలు చూడండి ఎంత చక్కగా పొంగిపోతుందో. ఎప్పుడే కానీ పూరీలు ఇలాగే చేయాలి. ఒక్కొక్కటి ఇలా వేగనే వచ్చితే కూడా ఇలా పొంగి వస్తాయి.
మొత్తం అన్ని పూరీలు కూడా ఇలాగే చేస్తున్నాను చూడండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటాయి అసలుకి. అందులో అంత మసాలా పేస్ట్ వేసినా కూడా ఎంత బాగా పొంగుతాయి చూడండి ఇవి. అన్నీ అయిపోయి ఇదే లాస్ట్ పూరి. స్టవ్ బంద్ చేస్తున్నాను. నేనైతే ఇలా దూరగా ఎర్రగా వేయించాను, గోలించాను చూడండి. అన్నీ కూడా మొత్తం అయిపోయాయి చూడండి. సూపర్ టేస్టీగా ఉండే కారం కారం మసాలా మసాలాగా ఎమ్మి ఎమ్మిగా సో చాలా టేస్ట్గా ఉండే పూరీలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. కారం మసాలా పూరీలు చాలా సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. నేను చేసిన పూరీలు నచ్చాయో లేదో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. ఇలా చేసి పిల్లలకి ఒక్కటి చేతిలో ఇచ్చామంటే చాలా సాయంత్రం ఈవినింగ్ ఇంటికి రాగానే బాగా పట్టుకొని ఎంతో ఇష్టంగా తింటారు. ఎక్కడికైనా టూర్లకు వెళ్ళేటప్పుడు కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. అస్సలు మిస్ అవ్వకండి ఈ ఐటెంని అయితే. పూరీలు చాలా బాగుంటాయి, ఖచ్చితంగా చేసుకొని ఎలా వచ్చాయో మీకు చెప్పండి. ఇంకా రేపు తెల్లవారుజామున మేమైతే అంతా రెడీ అయ్యి ఇంకా దీంట్లోకి ఇంకా మిగతా వంటలన్నీ చేసేటి ఉన్నాయి. పలావు ఇంకా అవన్నీ చేయాలి. ఇంకా ఇంకా పూజ చేసుకోవాలి, ఇంకా బుడ్డల చట్నీ, టమాటా కూర, ఇంకా అన్నీ చేసుకొని అయితే మేము వెళ్ళాలి. నెక్స్ట్ మళ్ళీ మేము ఉరుకుందకు వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వీడియో మళ్ళీ చూపిస్తాను. ఇంకా ఇవి చల్లారాక తర్వాత అయితే హాట్ బాక్స్లో అయితే ఇప్పుడు ఎత్తి పెడతాను అనమాట. మార్నింగ్ వెళ్ళేటప్పుడు మనం ఏ క్యారెల్ అయితే సర్దుకుంటామో దాంట్లో సర్ది పెట్టేస్తాను. మూడు నాలుగు రోజులు ఉన్నా కూడా టేస్ట్ ఏమాత్రం తగ్గదనమాట, చాలా బాగుంటాయి. చూడండి, మూడు నాలుగు రోజులున్నా కూడా టేస్ట్ ఏమాత్రం తగ్గకుండా సూపర్గా కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే మసాలా పూరీలు. అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్, ఇందులో ఇంకా ఏమేమి వేసి కలిపాను అనేది అయితే మొత్తం వీడియో చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి. కరకరలాడుతూ చాలా సూపర్గా ఉండే మసాలా పూరీలు మేము టూర్కి వెళ్ళడానికి చేస్తున్నాను. మీకు ఖచ్చితంగా మీకు అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను నేనైతే.